యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. వరదవలె భక్తిహీనులు పొర్లిన, వరదవలె భక్తిహీనులు పొర్లిన, విడువక నన్ను ఎడబాయని దేవా, విడువక నన్ను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.
ఉన్నాం.
Prema Sandesham కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ఇస్తాంబుల్ నుండి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రస్తుతం నేను నా కుడివైపున గొప్ప హాగియా సోఫియా చర్చి ముందు నిలబడి ఉన్నాను. నా ఎడం వైపున బ్లూ మాస్క్ ఉంది. ఇక్కడ రెండు సంస్కృతులు కలుస్తా ఉన్నాయి. ఒకవైపు ఐరోపా, రెండో వైపు ఆసియా ఖండం. ఒకవైపు తూర్పు, ఇంకోవైపు పశ్చిమ సంస్కృతి, ఈ రెండు కలుస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇస్లాం మతము, క్రైస్తవ మతం ఇక్కడ కలుస్తూ ఉన్నాయి. ఈ యొక్క టర్కీ దేశం యొక్క రాజధాని నగరము ఇస్తాంబుల్. ఒక రోజుల్లో దీనిని కాన్స్టాంటినోపుల్ అనేవాళ్ళు. ఈ యొక్క కాన్స్టాంటినోపుల్ని కాన్స్టాంటైన్ రోమన్ చక్రవర్తి క్రీస్తు శకం 324లో దీన్ని కనుక్కున్నాడు, దీన్ని కట్టాడు. ఇది 1453 వరకు కొనసాగింది. 1453లో ఆటోమన్ ముస్లిం రాజులు దీని మీద దాడి చేసి దీన్ని జయించారు. 1923లో దీని యొక్క పేరు కాన్స్టాంటినోపుల్ నుండి ఇస్తాంబుల్గా మారింది. క్రైస్తవులకు ఆసక్తి కలిగించేటటువంటి అనేక విషయాలు ఇక్కడ జరిగినాయి. ఉదాహరణకి ఆదికాండం 6వ అధ్యాయంలో మనం చదివేటటువంటి నోవహు ఓడ జలప్రలయం తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి అరారాతు కొండల మీద నిలిచింది. మొట్టమొదటి క్రైస్తవ సంఘము ఈ దేశంలో ఉన్నటువంటి అంతియొకయ పట్టణములో అది ఏర్పడింది. అపోస్తలుడైన పౌలు గారు ఈ దేశంలోని తార్సు పట్టణంలో పుట్టాడు. అదేవిధంగా ఆయన ఈ దేశంలో ఎఫెసు పట్టణంలో 3 సంవత్సరాలు పరిచర్య చేసి అక్కడ ఒక గొప్ప సంఘాన్ని ఆయన నెలకొల్పాడు. మనకి తెలుసు, ఎఫెసీలకు ఆయన ఒక ఆణిముత్యము లాంటి పత్రికను ఆయన రాశాడు. అందులో అనేక విషయాలు మనం చూడవచ్చు. నా చిన్నతనంలో మా నాన్న ఎఫెసీలకు రాసిన పత్రికలో కొన్ని భాగాలు కంఠస్థం చేయమని చెప్పాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయాన్ని నేను కంఠస్థం చేశాను. ఆ మాటలు ఎంత మధురంగా ఉంటాయో మనందరికీ తెలిసిందే. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాబట్టి క్రైస్తవ్యం యొక్క సారాంశము ఆ వచనాల్లో మనం చూస్తా ఉన్నాం. దేవుడు తన ఎదుట నిర్దోషులముగా పరిశుద్ధులంగా మనం ఉండాలని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో ఆయన ఏర్పరచుకొనెను. కాబట్టి దేవుని కృపా మహదైశ్వర్యము యేసుక్రీస్తు రక్తము వల్ల మనకు విమోచనము, మన అపరాధములకు క్షమాపణ మనకు కలుగజేసింది. పౌలు గారితో పాటు ఈ దేశంలో ప్రిస్కిల్లా అకిలా గారు కూడా పరిచర్య చేశారు.
అపోస్తలుడైనటువంటి యోహాను ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ప్రియ శిష్యుడు, ఆయన కూడా తన జీవితం యొక్క చివరి దశను ఈ యొక్క టర్కీ దేశంలో గడిపాడు. ఈ దేశంలోనే ఉన్నటువంటి పద్మాసు ద్వీపములో ఆయన ప్రకటన గ్రంథం రాశాడు. ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనం యేసు ప్రభు 7 సంఘాలతో మాట్లాడటం మనం చదువుతాం. ఆ 7 సంఘాలు ఈ యొక్క టర్కీ దేశంలోనే ఉన్నాయి. యోహాను గారి దగ్గర పాలికార్పు అనేటటువంటి గొప్ప భక్తుడు కూడా శిష్యరికం చేశాడు. ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి స్మరణ సంఘంలో ఆయన పరిచర్య చేశాడు. అపోస్తలుడైన యోహాను ఎఫెసులో క్రీస్తు శకం 98వ సంవత్సరంలో ఆయన మరణించాడు. అయితే పాలికార్పు ఒక గొప్ప హతసాక్షిగా యేసు ప్రభుకు సాక్షిగా ఈ దేశంలో ఆయన మరణించాడు. పాలికార్పు గారి యొక్క శిష్యుడు ఐరేనియస్ కూడా అనేక అబద్ధ బోధలు ఈ దేశంలో ప్రబలుతా ఉన్నప్పుడు ఎగెయినెస్ట్ హీరసీస్ అనేటటువంటి గొప్ప పుస్తకాన్ని, అదేవిధంగా పౌలు గారి యొక్క ఆత్మీయ కుమారుడు తిమోతి కూడా ఈ దేశంలోనే జన్మించాడు, పరిచర్య చేశాడు. కాబట్టి పౌలు గారు, తిమోతి ఇంకా అనేక మంది గొప్ప క్రీస్తు దాసుల యొక్క శ్రమ ఫలితంగా ఈ దేశంలో మొదటి శతాబ్దంలో క్రీస్తు సువార్త బలంగా ప్రబలింది. గొప్ప సంఘాలు ఇక్కడ ఏర్పడ్డాయి. క్రైస్తవ సంఘము యూదులతో మొదలైనప్పటికీ ఇక్కడ మెజారిటీ అన్యుల సంఘంగా అది రూపుదిద్దుకుంది. అయితే శత్రువు ఈ యొక్క గొప్ప సాక్ష్యాన్ని చూసి వారవలేకపోయాడు. రోమన్ చక్రవర్తులు క్రైస్తవుల్ని ఎంతో వేధించారు. Nero, Trajan, Marcus Aurelius, Decius, Diocletian క్రైస్తవులను ఎంతో హింసించారు. క్రీస్తు శకం 303లో మహాహింస మొదలైంది. డయోక్లీషియన్ క్రైస్తవ్యాన్ని రోమన్ సామ్రాజ్యం నుండి సంపూర్ణంగా నిర్మూలిస్తానని ప్రతినపూనాడు. అయితే అప్పుడు చరిత్ర గొప్ప మలుపు తిరిగింది. 3 సంవత్సరాల తర్వాత క్రీస్తు శకం 306లో కాన్స్టాంటైన్ రోమన్ చక్రవర్తి అయ్యాడు. కేవలం 6 సంవత్సరాల తర్వాత క్రీస్తు శకం 312లో యేసు ప్రభు బిడ్డగా కాన్స్టాంటైన్ తనను తాను ప్రకటించుకున్నాడు. కాన్స్టాంటైన్ క్రైస్తవుడిగా మారటం ప్రపంచ చరిత్రలోనే అది ఒక గొప్ప సంఘటన. ఎందుకంటే అప్పటి వరకు రోమన్ చక్రవర్తులు మేమే దేవుళ్ళు, మేమే దేవుని కుమారులమని వాళ్ళే పూజలు చేయించుకున్నారు, ఆరాధనలు చేయించుకున్నారు. ఈ యొక్క టర్కీ దేశము ఈ యొక్క రోమన్ చక్రవర్తులకు నిర్మించినటువంటి దేవాలయాలతో, బలిపీఠాలతో అది నిండిపోయింది. అయితే కాన్స్టాంటైన్ ఏమన్నాడంటే, నేను దేవుణ్ణి కాదయ్యా, యేసు ప్రభు దేవుడు, నేను దేవుని కుమారుణ్ణి కాదు, యేసు ప్రభు దేవుని కుమారుడు, నాకు పూజలు చేయబాకండి, యేసు ప్రభువుని ఆరాధించండి అని తనకున్నటువంటి దైవ స్థానాన్ని ఆయన త్యజించుకున్నాడు. క్రైస్తవ్యము మొదటి 300 సంవత్సరాల్లో చాలా విస్తారంగా అది ప్రబలింది. దశాబ్దానికి 40% చొప్పున అది ప్రబలింది. ఒక రోజుల్లో క్రైస్తవ్యం తప్ప అన్ని మతాలను ఆదరిస్తామన్న రోమన్ చక్రవర్తులు చివరికి క్రైస్తవ్యం తప్ప ఏ మతాన్ని ఆదరించం అనేటటువంటి స్థితికి వాళ్ళు వచ్చారు.
కాబట్టి అందరూ షాక్ తిన్నటువంటి ఆ సంఘటన క్రీస్తు శకం 4వ శతాబ్దంలో జరిగింది. ఎందుకంటే రోమన్ చక్రవర్తులు తెల్లారి లెగిస్తే వాళ్ళు క్రైస్తవుల్ని హింసించటం, చంపటం చేసేవాళ్ళు. కాన్స్టాంటైన్ నేను కూడా యేసు ప్రభు బిడ్డని అనేసరికి అందరూ షాక్ అయిపోయారనమాట. ఇది కళా నిజమా అనేటటువంటి పరిస్థితి అప్పుడు కలిగింది. ఈ స్థలంలో ఆయన హాగియా సోఫియా స్థలంలో మొదటి చర్చిని కాన్స్టాంటైన్ కట్టాడు. కాబట్టి కాన్స్టాంటైన్ 4వ శతాబ్దంలో రోమన్ చక్రవర్తి అయిన తర్వాత రోమ్ నగరం నుండి తన రాజధానిని ఇక్కడికి ఆయన మార్చుకున్నాడు. ఈ ప్రదేశంలో తన పేరు మీదే కాన్స్టాంటినోపుల్ అనేటటువంటి రాజధానిని కట్టుకున్నాడు. క్రీస్తు శకం 476 నుండి ఇక రోములో రోమన్ చక్రవర్తి లేడు. ఇక వచ్చే 1000 సంవత్సరాల పాటు రోమన్ చక్రవర్తి ఇక్కడ కాన్స్టాంటినోపుల్లో నుండే పరిపాలించాడు. కాబట్టి కాన్స్టాంటైన్ ఈ యొక్క గొప్ప రాజధానిని నిర్మించుకున్నాడు. ఆయన తల్లి హెలీనా కూడా క్రైస్తవురాలుగా మారింది. ఆమె కూడా అనేక గొప్ప చర్చిలు ఆమె కట్టింది. క్రీస్తు శకం 326లో ఆమె యెరూషలేముకి వెళ్ళి యేసు ప్రభు జీవితంతో ముడిపడినటువంటి ముఖ్య సంఘటనలను ఆమె ధ్యానం చేసింది. ఆ ప్రదేశంలో గొప్ప చర్చిలు ఆమె కట్టించింది. బెత్లెహేములో చర్చ్ ఆఫ్ the nativity, యేసు ప్రభు మరణించి సమాధి చేయబడిన చోట church of the Holy Sepulchre, అదేవిధంగా యేసు ప్రభు ఆరోహణమై పరలోకానికి వెళ్ళినటువంటి ఒలీవల కొండ మీద church of the Mount of Olives, ఇలా గొప్ప గొప్ప చర్చిలు ఈ యొక్క హెలెనా గారు కట్టించింది. కాన్స్టాంటిన్ ఏమో ఇక్కడ కాన్స్టాంటినోపుల్లో ప్రస్తుతం హాగియా సోఫియా అన్నటువంటి ప్రదేశంలో మొట్టమొదటి చర్చిని కట్టాడు. అదేవిధంగా కాన్స్టాంటైన్ ఏం చేశాడంటే క్రైస్తవుల్లో ఉన్నటువంటి అనేక గ్రూపుల మధ్య సామరస్యం కోసము ఒక డాక్టరల్ స్టేట్మెంట్ను కూడా, కొన్ని సిద్ధాంతాలను ప్రత్యేకంగా క్రోడీకరించి నైసీన్ క్రీడ్ అనమాట, అంటే క్రైస్తవ విశ్వాస ప్రకటన. ఇక్కడికి దగ్గరలో ఉన్నటువంటి నైసియా అనేటటువంటి ఊరులో, ప్రస్తుతం దాన్ని ఇజ్నిక్ అంటారు, అక్కడ క్రైస్తవ విశ్వాస ప్రకటన జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క కాన్స్టాంటిన్ కట్టినటువంటి చర్చి కాలిపోయిన తర్వాత థియోడోసియస్ వన్ గారు ఇక్కడ మరొక పెద్ద చర్చిని అదే స్థానంలో కట్టాడు. అది క్రీస్తు శకం 532వ సంవత్సరంలో నికారైట్స్లో అది కాలిపోయింది, ధ్వంసం చేయబడింది. అప్పుడు జస్టీనియన్ చక్రవర్తి ఈ స్థలంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ హాగియా సోఫియా చర్చిని ఆయన కట్టాడు. జస్టీనియన్ చక్రవర్తి ఎందుకు ఈ పెద్ద చర్చిని కట్టాడు అంటే, క్రీస్తు శకం 553వ సంవత్సరంలో ఆయన యొక్క జనరల్ బెలిసేరియస్ రోమ్ నగరంలో సొలొమోను సంపదను కనుగొన్నాడు. ఈ సొలొమోను సంపద ఏంటంటే క్రీస్తు శకం 70వ సంవత్సరంలో రోమన్ జనరల్ టైటస్ యెరూషలేం మీద దాడి చేసి యూదులను అనేక మందిని సంహరించి అక్కడ ఉన్నటువంటి హేరోదు ఆలయాన్ని ఆయన కూల్చివేశాడు. అందులో ఉన్నటువంటి విలువైనటువంటి వస్తువులు, బంగారము, వాటిని సొలొమోను సంపద అన్నారన్నమాట. ఆ సొలొమోను సంపదని రోమ్ పట్టణానికి ఈ టైటస్ తీసుకొని వెళ్ళాడు. అది రోములో భద్రపరచబడింది. క్రీస్తు శకం 553వ సంవత్సరంలో ఈ యొక్క జనరల్ బెలిసేరియస్ రోమ్ నగరంలో ఉన్నటువంటి ఆ సంపదని ఈ యొక్క బైజాంటైన్ రాజధాని కాన్స్టాంటినోపుల్కి తీసుకొని వచ్చాడు. దాన్ని చూసినటువంటి జస్టీనియన్ చక్రవర్తి రెండు మంచి పనులు చేశాడు. మొట్టమొదటిగా ఏం చేశాడంటే, ఈ యొక్క సొలొమోను సంపద యూదుల యొక్క వారసత్వం కాబట్టి, వారి యొక్క ఆస్తి కాబట్టి మనం యూదులకు తిరిగి ఇచ్చేద్దామని చెప్పేసి సొలొమోను సంపదని జస్టీనియన్ చక్రవర్తి యెరూషలేములో ఉన్నటువంటి యూదులకు అప్పచెప్పాడు. అదేవిధంగా సొలొమోను సంపదను చూసి మనం కూడా సొలొమోను కంటే గొప్ప ఆలయాన్ని, ఒక గొప్ప చర్చిని యేసు ప్రభు నామం యొక్క ఘనత కోసం ఇక్కడ కడదామని ఆయన పూనుకున్నాడు. బైజాంటైన్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఇంజనీర్స్ అందరినీ పిలిపించి, మీరు ఒక పెద్ద చర్చి కట్టండి, ఎంత డబ్బైనా పర్వాలేదు, అది ఎంత పెద్దగా ఉండాలంటే ప్రపంచంలో దానికన్నా పెద్ద చర్చి ఇంకోటి ఉండకూడదు, అది సొలొమోను దేవాలయాన్ని మించిపోవాలి అని ఆయన ఇంజనీర్లతో చెప్పాడు. ఆ ఇంజనీర్స్ ఈ యొక్క చర్చిని ఎంత చక్కగా డిజైన్ చేశారంటే 1500 సంవత్సరాల తర్వాత కూడా అది ఇంకా చాలా స్ట్రాంగ్గా అది ఉంది. బయట నుండి నేను చూస్తే దాని యొక్క ఫౌండేషన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇప్పటికీ కనిపిస్తూ ఉన్నాయి. బయట నుండి దీని వైభవం మనం పూర్తిగా చూడలేం. పూర్వం గ్రీకులు ఏం చేసేవాళ్ళు అంటే బయట నుండి అందంగా కనబడేటట్టుగా వాళ్ళు కట్టుకున్నారు. ఎందుకంటే పూజారులు తప్ప ఎవరు లోపలికి వెళ్ళి చూడలేరు కాబట్టి బయట నుండి వాళ్ళు వాటి యొక్క వైభవాన్ని చూపించేవాళ్ళు. అయితే క్రైస్తవ చర్చిల్లో అందరూ లోపలికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధిస్తారు కాబట్టి దాని యొక్క వైభవాన్ని లోపల చూపించాలని జస్టీనియన్ చక్రవర్తి లోపల చాలా చక్కగా డిజైన్ చేశాడు. లోపలికి వెళ్ళి దీని యొక్క అందాలు చూద్దాం. బయట చాలా హాల్స్ ఉన్నాయి. ఆ తర్వాత లోపలికి వెళ్తే మధ్యలో ఒక పెద్ద కప్పు ఉంది. ఇది దీని వెడల్పు వచ్చేసేసి 100 అడుగులు, ఎత్తు వచ్చేసి 180 అడుగులు. అంటే 18 అంతస్తుల బిల్డింగ్ని మనం ఈ మధ్య హాల్లో పెట్టవచ్చు. ఈ యొక్క పైకప్పు పరలోకములో నుండి వేలాడదీయబడినట్టుగా అది అక్కడ నిర్మించబడింది. చరిత్రకారుడు ప్రొకోపియస్ దీని యొక్క ఇంజనీరింగ్ గురించి మనకు రాశాడు. దీన్ని 4 ఆర్చెస్ మీద ఒక స్క్వేర్ లాగా కట్టారు. ఆ తర్వాత కింద భాగంలో ఒక ట్రయాంగిల్ రూపంలో చేశారు. ఆ తర్వాత పైకి వెళ్ళే కొద్దీ అదొక సర్కిల్ లాగా మారింది. ఈ యొక్క డూమ్ని, పైకప్పుని ఈ యొక్క సర్కిల్ మీద పెట్టారు. అది ఎలా ఉంటుందంటే పరలోకం నుండి అది వేలాడి తీసినట్లుగా మనకు కనబడుద్ది. అదేవిధంగా మీరు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి రకరకాల ఆ స్టోన్స్ చూడండి. పార్ఫైరీ ఈజిప్ట్ నుండి తెప్పించారు, తెస్సలీ నుండి గ్రీన్ స్టోన్స్ తెప్పించారు, బాస్పరస్లో నుండి నల్లరాళ్ళు, సిరియా దేశంలో నుండి ఎల్లో స్టోన్స్, కప్పడోకియా నుండి తెల్లరాళ్ళు, లిబియా నుండి బంగారపు రాళ్ళు, ఇలా రకరకాల దేశాల్లో నుండి తీసుకొచ్చినటువంటి మంచి మార్బల్ స్టోన్తో ఈ యొక్క చర్చి నిర్మించడం జరిగింది. చరిత్రకారుడు ప్రొకోపియస్ ఏమని రాశాడంటే, జస్టీనియన్ చక్రవర్తి యొక్క చర్చిలోకి మొదటిసారి వచ్చినప్పుడు ఆయన, దేవా నాకు ఈ యొక్క గొప్ప చర్చిని నిర్మించే ధన్యతని ఇచ్చినందుకు నీకు వందనాలు, ఇదిగో సొలొమోను నేను నిన్ను మించిపోయాను అని ఆయన అన్నాడంట. ఈ చర్చి మధ్యలో నిలబడి పైకి చూస్తే ఎవరికైనా సరే చాలా మనోహరమైనటువంటి అనుభూతి కలగటం సహజం. ఈ చర్చి యొక్క అందాన్ని స్వయంగా చూడాలి తప్ప మాటల్లో వర్ణించలేము, వీడియోలు ఫోటోలు తీసి చూపించలేము. నేను ఆ చర్చి ఫ్లోర్ మీద పడుకొని పైకి చూశాను. నాకు ఈ ప్రపంచంలో ఏ చర్చిలో కూడా, ఏ ఇతర బిల్డింగులో కూడా ఎలాంటి అనుభూతి కలగలేదు. కాబట్టి టర్కీ దేశము ఇస్తాంబుల్ హాగియా సోఫియా. టర్కీ దేశము ఒక 1000 సంవత్సరాల పాటు ప్రపంచంలోనే పెద్ద క్రైస్తవ దేశంగా ఉండేది.
ఇస్తాంబుల్, కాన్స్టాంటినోపుల్ 10 లక్షల మంది జనంతో ప్రపంచంలోనే పెద్ద క్రైస్తవ నగరంగా ఉండేది. హాగియా సోఫియా ప్రపంచంలోనే అతిపెద్ద క్రైస్తవ చర్చి బిల్డింగ్గా 1000 సంవత్సరాల పాటు అది కొనసాగింది. అయితే చరిత్ర చాలా ఊహించని మరుపులు అప్పుడు తిరిగింది. బైజాంటైన్ సామ్రాజ్యాన్ని, కాన్స్టాంటినోపుల్ని, ఈ అందమైనటువంటి చర్చి ఉనికిని ప్రశ్నార్థకం చేసేటటువంటి ఒక ఉద్యమము అరేబియా ఎడారుల్లో అప్పుడు పుట్టింది. దాని పేరేంటంటే ఇస్లాం. 7వ శతాబ్దంలో బైజాంటైన్ సామ్రాజ్యం మీద ఈ ముస్లిం రాజులు యుద్ధాలు చేయటం మొదలుపెట్టారు. క్రైస్తవులను బెదిరించి అనేక రకాలైనటువంటి ప్రలోభాలకు గురి చేసి ముస్లిములుగా మార్చివేశారు. కాలక్రమేణా క్రైస్తవులేమో మైనారిటీలు అయిపోయారు, ముస్లింలేమో మెజారిటీలు అయిపోయారు. ముస్లిం రాజులు ఎడతెరిపి లేకుండా చేసినటువంటి ఆ యొక్క దాడుల వల్ల, బైజాంటైన్ సామ్రాజ్యంలో కొనసాగినటువంటి అంతర్గత కలహాల వల్ల చివరికి బైజాంటైన్ సామ్రాజ్యము క్షీణదశకి చేరుకుంది. ఆ క్షీణదశలో బైజాంటైన్ రాజు అలెక్సిస్ రోమ్లో ఉన్నటువంటి పోపు గారికి సహాయం చేయవలసిందిగా అభ్యర్థన చేశాడు. అయితే అది ఒక పెద్ద తప్పు అని ఇప్పుడు మనకి వెనక్కి చూస్తే అర్థమవుద్ది. ఎందుకంటే ఆ సమయంలోనే ఈ యొక్క పోపు క్రూసేడ్స్ మొదలుపెట్టాడు. సోదరులైనటువంటి బైజాంటైన్ ప్రజలకి సహాయం చేయపోగా క్రీస్తుశకం 1204లో నాలుగవ క్రూసేడ్లో కాన్స్టాంటినోపుల్ మీద ఈ యొక్క క్రూసేడర్స్ దాడి చేసి ఈ యొక్క నగరాన్ని తేరుకోలేనటువంటి దెబ్బ కొట్టారు. ఇక ఆ దెబ్బతో ఈ ముస్లిం రాజుల ముందు నిలబడేటటువంటి శక్తిని కాన్స్టాంటినోపుల్ కోల్పోయింది. 1453 మే 29వ తేదీన ఈ యొక్క గొప్ప సామ్రాజ్యము, బైజాంటైన్ సామ్రాజ్యము, ముస్లిం రాజుల దాడుల్లో అది అంతరించిపోయింది.
కాబట్టి మే 29, 1453ను ప్రపంచ చరిత్రలోనే ఒక దుర్దినంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆటోమన్ రాజులు చేసినటువంటి దాడుల్లో ఈ యొక్క క్రైస్తవ సామ్రాజ్యము అంతరించిపోయింది. మహమ్మద్ II ఈ యొక్క నగరంలోకి వచ్చి ఈ యొక్క గొప్ప చర్చిని ఒక మసీదుగా మార్చివేశాడు. లోపల ఇస్లాంలోని ఖురాన్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలు రాశాడు, చుట్టూరు మెనరెట్లు పెట్టాడు. ఆ విధంగా క్రైస్తవ మతము ఇక్కడ అంతరించిపోయింది. ప్రస్తుత టర్కీ జనాభా 7 కోట్లలో క్రైస్తవులు కేవలం 0.2%గా ఉన్నారు. అంటే 1,20,000 మంది దాకా ఉన్నారు. క్రైస్తవుల శాతము 1914లో 19% ఉంటే అది ఈ రోజున 0.2%కి పడిపోయింది. ఈ దేశం కోసము చిన్న ప్రార్థన చేద్దాం. మహాప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, కృప కలిగిన మా దేవ, ఈ యొక్క టర్కీ దేశంలో నీ యొక్క దాసుడైనటువంటి అపోస్తలుడైన పౌలును నువ్వు జన్మింపజేశావు. ఆయన పరిచర్య ద్వారా ఇంకా అనేక మంది పరిచర్య ద్వారా నీ యొక్క సువార్త వెలుగుతో ఈ యొక్క దేశాన్ని మొదటి శతాబ్దంలో నీవు నింపావు. అయితే విచారకరంగా ఇప్పుడు క్రైస్తవులు పూర్తిగా మరుగయ్యేటటువంటి పరిస్థితి ఇక్కడికి వచ్చింది. మరోసారి ఈ యొక్క 21వ శతాబ్దంలో ఈ యొక్క దేశాన్ని నీ యొక్క సువార్తతో నింపవలసిందిగా మేము ప్రార్థన చేస్తామన్నాము. మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మిమ్మలను అభ్యర్థిస్తా ఉన్నాము. ఆమేన్. కాబట్టి ఈ ఇస్తాంబుల్ నగరములో రెండు ఖండాలు, యూరప్ ఖండము, ఆసియా ఖండము, రెండు కలవటం మనం చూస్తా ఉన్నాం. రెండు సంస్కృతులు, తూర్పు సంస్కృతి, పశ్చిమ సంస్కృతి కలవటం చూస్తా ఉన్నాం. ఇస్లాం మతము, క్రైస్తవ మతం, రెండు మతాలు కలవటం చూస్తా ఉన్నాం. ఇది ఒక సంఘర్షణ స్థలంగా మిగిలింది. ఇక్కడ సమైక్యత కోసం ఎంతోమంది మత నాయకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోయిన సంవత్సరం 2014లో పోప్ ఫ్రాన్సిస్ గారు ఇక్కడికి వచ్చి బ్లూ మసీదులో ఆయన ప్రార్థనలు చేశాడు.
అదేవిధంగా అంతకుముందు 2006 సంవత్సరంలో పోప్ బెనడిక్ట్ గారు బ్లూ మాస్క్లో ప్రార్థన చేశాడు. ముస్లింలు క్రైస్తవులు ఒకే దేవుని బిడ్డలు అన్నాడు. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సమైక్యత సఖ్యతల పేరుతో మనం సత్యాన్ని సమాధి చేయకూడదు. ఇస్లాము క్రైస్తవ్యం ఈ రెండింటి మధ్య ముఖ్యమైన భేదం ఏంటంటే యేసు ప్రభువు. ఖురాన్లో యేసు ప్రభు 70 సార్లు ప్రస్తావించబడ్డాడు. అయితే యేసు ప్రభు యొక్క దైవత్వము, ఆయన యొక్క శిలువ మరణము ఖురాను ఒప్పుకోదు. ఈ దేశంలోనే కాన్స్టాంటైన్ చక్రవర్తి నైసిన్ క్రీడ్లో యేసు ప్రభు దేవుడు అని ఆయన పేర్కొన్నాడు. కొత్త నిబంధనలో అపొస్తలుడైన పౌలు, అనేక మంది భక్తులు యేసు ప్రభు దేవుడు అని పేర్కొన్నారు. రెండవదిగా ఖురాను, ఇస్లాం మతము యేసు ప్రభు సిలువ వేయబడలేదు అని చెప్తామని. అయితే ఆయనతో నడిచినటువంటి శిష్యులు ప్రత్యక్షంగా ఆయన సిలువ వేయబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినమున తిరిగి లేచాడు అని మనకు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి క్రైస్తవ్యానికి ఇస్లాం మతానికి ముఖ్యమైనటువంటి భేదం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సిలువ. బైబిల్లో ఉన్న యేసుక్రీస్తుకి ఖురాన్లో ఉన్న యేసుక్రీస్తుకి మధ్య ముఖ్యమైనటువంటి భేదం ఏంటంటే ఆయన యొక్క సిలువ. ఖురాన్ ఆయన యొక్క సిలువను ఒప్పుకోవటం లేదు. అయితే ఇదే గడ్డ మీద పుట్టినటువంటి అపోస్తలుడైన పౌలు ఏమంటా ఉన్నాడంటే, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. కాబట్టి దేవుని కృపా మహదైశ్వర్యం, the riches of God's grace, అవి ఎంత మధురమైన మాటలు మీరు చూడండి. అవి క్రైస్తవ్యానికే ప్రత్యేకమైనటువంటి మాటలు. ఆ దేవుని కృప ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మనకు లభిస్తూ ఉంది. కాబట్టి దేవుని కృప ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తము వలన మనకు విమోచన, మన పాపాలకు క్షమాపణ, నిత్య జీవము, ఇవి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మనకు లభిస్తూ ఉన్నాయి. ఇస్లాం మతంలో అవి లేవు. ఆ యొక్క క్రీస్తు రక్తం కిందకి మీరు రావాలన్నదే నేటి మా Prema Sandesham. ఇస్తాంబుల్ నుండి మీకు శుభాకాంక్షలు. Thank you.
మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. ఉరుముల మెరుపుల మెండుగా చేసి, ఉరుముల మెరుపుల మెండుగా చేసి, అపజయమేచ్చును అపవాదికిని, అపజయమిచ్చును అపవాదికిని. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.